Hi viewers, welcome back to our channel. ఈరోజు చూడండి, మంచి లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేయించానండి మన బొటిక్లో ఉన్న క్లాత్ తోటి. చూడండి, ఇలా వచ్చిందనమాట. సో పైన కాంట్రాస్ట్ అనేది కాఫీ కలర్కి ఆఫ్ వైట్ ఇచ్చాను అనమాట. లక్నోవి వర్క్ వచ్చింది. ఇది ఏదైతే మన బొటిక్లో బ్లౌజ్ పీస్ క్లాత్ ఉందో దాంట్లోని ఈ క్లాత్ మ్యాచ్ చేసి డిజైన్ చేశానండి. సో చూడండి, జార్జెట్ పైన లక్నోవి వర్క్ వచ్చింది అనమాట ఈ క్లాత్కి. ఈ శారీస్ అనేవి మన బొటిక్లో అవైలబిలిటీ ఉన్నాయండి. ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. సో జస్ట్ ఈ కాస్ట్ ఎంత అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో మన షాప్లో వన్ ఫిఫ్టీ రూపీస్కి ఈ శారీస్ అనేవి అందిస్తున్నాము. ఎవరికైనా కావాలి అని అనుకున్నా, ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోవాలనుకున్నా కాంటాక్ట్ చేయొచ్చు. సో చాలా శారీస్ అయితే ఉన్నాయి. సో ఆ శారీస్తో నేను ఇలా డిజైన్ చేశాను అనమాట. సో చూడండి, చాలా గేరా వచ్చిందండి ఫుల్గా. శారీ మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. సో వెనకతల బుట్ట హ్యాండ్స్ ఇచ్చాను అనమాట. సో వెనకతల టాజిల్స్ ఇలా ఇచ్చాను. సో ఈ ఫ్రాక్ వేసుకుంటే లుక్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం, వచ్చేసేయండి. చూడండి, గేర ఎంత ఫుల్ గేర వచ్చింది కదా. కాంబినేషన్ అయితే ఇలా ఇచ్చానండి. స్లీవ్స్ వచ్చేసి వితౌట్ లైనింగ్ అండి, ఇలా ఇచ్చాను బుట్ట హ్యాండ్స్. ఫ్రంట్ షేప్ వచ్చేసి ఇలా ఇచ్చాను అనమాట. మొత్తం ఫుల్ గేర అయితే ఇలా వచ్చిందండి. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీరు కూడా ఇలా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే కనుక మన శారీస్ ఛానల్ అవైలబిలిటీ ఉన్నాయి, తొందరగా కాంటాక్ట్ చేసేసేయండి. చిన్న కామెంట్ చేయండి ఈ ఫ్రాక్ అనేది నాకు సూట్ అయిందా లేదా అనేది. Bye friends.